రష్యాతో జరుగుతున్న యుద్ధంలో ఇప్పటివరకు 31,000 మంది ఉక్రెయిన్ సైనికులు చనిపోయారు. ప్రెసిడెంట్ జెలెన్స్కీ స్వయంగా ఈ విషయం తెలిపారు. అయితే రెండేళ్లుగా సాగుతున్న ఈ యుద్ధంలో తమ సైనికులు ఎంతమంది గాయపడ్డారన్నది మాత్రం ఆయన చెప్పలేదు. ఇప్పటివరకు ఉక్రెయిన్ అధికారికంగా మృతుల సంఖ్యను వెల్లడించిన సందర్భాలు తక్కువే. కానీ కొందరి అంచనాల ప్రకారం ఆ సంఖ్య భారీగానే ఉంటోందని భావిస్తున్నారు. ఇక యుద్ధంలో ఎంతమంది సాధారణ పౌరులు చనిపోయారో జెలెన్స్కీ వెల్లడించలేదు. కానీ రష్యా ఆక్రమణలోని ఉక్రెయిన్ భూభాగంలో వేల సంఖ్యలో పౌరులు మృతి చెందినట్టు భావిస్తున్నామని అన్నారు. హత్యకు గురైనవారు, వేధింపులకు గురైనవారు, డిపోర్టేషన్కు గురైనవారి సంఖ్య తెలీదన్నారు. రష్యా దాడిలో సుమారు 70,000 మంది ఉక్రెయిన్ సైనికులు మృతి చెందినట్టు గత ఆగస్టులో అమెరికా తెలిపింది. సుమారు 120,000 మంది గాయపడి ఉంటారని అంచనా వేసింది. అయితే ఈ యుద్ధంలో రష్యాకు చెందిన 180,000 మంది సైనికులు మృతి చెందారని జెలెన్స్కీ తెలిపారు. వేల సంఖ్యలో రష్యన్లు గాయపడినట్టు కూడా చెప్పారు. రష్యా సైన్యంలో ఉన్న 45,000 మంది మృతి చెంది ఉంటారని, వారికి సంబంధించిన వివరాలను ఓ వెబ్సైట్లో పొందుపరిచినట్టు ఓ మీడియా ద్వారా తెలుస్తోంది. రష్యా సైనికుల మృతిపై బ్రిటన్ రక్షణ శాఖ కూడా ఓ ప్రకటన చేసింది. సుమారు 3.5 లక్షల మంది రష్యా సైనికులు ప్రాణాలు కోల్పోయి ఉంటారని బ్రిటన్ వెల్లడించింది.